ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ఈరోజు వాగ్దాన వాక్య ధ్యానములో నాతో పాటు పాల్గొనుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను బలపరచగలిగిన, ధైర్యపరచగలిగిన, ప్రోత్సహించగలిగిన ఈ వాగ్దానమును బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము అరవది ఒకటవ కీర్తన రెండవ వచనము. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము లేదా ఉద్దేశము ఏమై ఉన్నది అనే అంశము ద్వారా మీతో మాట్లాడుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. స్నేహితులారా, ఈ ఉదయ కాల సమయములో ఎన్నో సంఘటనలు, ఎన్నో పరిస్థితులు మానవ జీవితాలను అతలాకుతలము చేస్తున్నటువంటి బాధలకు, కన్నీటికి, దుఃఖానికి, తల్లడిల్లేటటువంటి, కృంగిపోయేటటువంటి పరిస్థితులకు గురి చేయుచున్నటువంటి సంఘటనలు ఎన్నో మనము గమనిస్తూ ఉంటున్నాం. అందులో అనారోగ్య పరిస్థితులు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, లేదా సమాజంలో ఎదురవుతున్నటువంటి సమస్యలు కావచ్చు, లేదా ఆర్థికపరమైనటువంటి అప్పుల బాధలు కావచ్చు. ఏ విధమైనటువంటి సమస్య అయినప్పటికీ అది వ్యక్తులకు, కుటుంబాలకు తన జీవితంలో ఎదురయ్యేటటువంటి ప్రతి సమస్యను బట్టి మానవుడు ఈరోజు తనకు కంటి మీద కునుకు లేనిటువంటి, నిద్ర లేనటువంటి, మనశ్శాంతి లేనటువంటి, నెమ్మది లేనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నటువంటి సందర్భాలు, ప్రాణాలను తల్లడిల్ల చేసుకుంటున్నటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉంటున్నాం. డబ్బు లేక కాదు, ఆస్తులు లేక కాదు, అంతస్తులు లేక కాదు, తెలివి లేక కాదు, బలగము లేక కాదు, కుటుంబంలో నానేవారు కరువైనటువంటి పరిస్థితులు, కుటుంబాలలో ధైర్యాన్ని ఇచ్చే ఇచ్చేవారు లేనటువంటి పరిస్థితులు, తన ఆరోగ్యము సహకరించినటువంటి పరిస్థితులు, భయముతో బిక్కుబిక్కుమంటూ జీవిస్తున్నటువంటి పరిస్థితులను బట్టి ఎందరో ఇలాంటి ప్రాణము తల్లడిల్లుచున్నటువంటి, కృంగిపోతున్నటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నటువంటి వారు ఎందరో ఉన్నట్లుగా జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈరోజు వాగ్దానము మనతో మాట్లాడుచు మనల్ని ధైర్యపరచడానికి, మనము తల్లడిల్లిపోతున్నటువంటి పరిస్థితులలో నిరీక్షణను, ధైర్యమును, ఆదరణను పొందుకోవడానికి అనుకూలమైన వచనము మనతో మాట్లాడుచున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే దావీదు మహారాజు ఈ మాటలు పలుకుతూ ఉంటున్నాడు. ఈ సందర్భాన్ని మనం చూసినట్లయితే అబీషలోము దావీదు మీద తిరుగుబాటు చేసినటువంటి సందర్భం అని చరిత్రకారులు మన జ్ఞాపకం చేస్తారు. తాను తన తండ్రి మీదనే తిరుగుబాటు చేసి అతని మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి సందర్భంలో అతడు కొండల్లో ఎక్కడో తన తన దాచుకొని బిక్కుమిక్కుమంటూ బ్రతుకుతున్నటువంటి సందర్భం అండి అది. అలాంటి సందర్భములో, తలదాచుకున్నటువంటి సందర్భంలో, ప్రాణభయముతో బ్రతుకుతున్నటువంటి సందర్భంలో ఎప్పుడు ఏమి జరుగుతుందా, ఏ పరిస్థితి ఏ విధంగా నన్ను ఏది నాకు ఈ విధంగా దాపరిస్తుందా అనేటటువంటి పరిస్థితులను బట్టి అతడు ఎదురు చూస్తూ ధైర్యంతో నిరీక్షణతో ఆయన పలుకుతున్నటువంటి మాట ఇదిగో ఈ ప్రార్థన. దేవుడు భద్రతనివ్వగలడు, దేవుడు నన్ను కాపాడగలడు, దేవుడు ఈ క్లిష్ట పరిస్థితుల్లో నుంచి, ఈ కృంగిపోయినటువంటి పరిస్థితుల నుంచి, ఈ ధైర్యము కోల్పోతున్నటువంటి పరిస్థితుల నుంచి, ఈ అనారోగ్య సంబంధమైనటువంటి పరిస్థితుల నుంచి నన్ను లేవనెత్తగలడు అనేటటువంటి విశ్వాసముతో ఆయన ఈ ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. అందుకే ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, నా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను. నేను పడిపోయినటువంటి స్థితిలో నుంచి, నెట్టివేయబడినటువంటి స్థితిలో నుంచి, అణచివేయబడుతున్నటువంటి స్థితిలో నుంచి, భయపడుతున్నటువంటి స్థితిలో నుంచి, ఈ బూది గంతములలో నుంచి నేను నీకు మొరపెడుతున్నానయ్యా. ఎక్కడో అజ్ఞాతములో ఉండి తలదాచుకొని ప్రాణభయంతో బిక్కుబిక్కుమంటూ నీకు మొరపెడుచున్నానయ్యా. ఎందుకంటే నీవు నేను ఎక్కలేని అంత కొండలను ఎక్కించగలిగినట్టు, ఎత్తైన కొండలను ఎక్కించగలిగినటువంటి దేవుడవు అని జ్ఞాపకం చేస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాడు. తన ధైర్యాన్ని కోల్పోలేడు, తన విశ్వాసమును కోల్పోలేదు. తన సమస్యను ఒక బాధగా, ఒక కన్నీరుగా, దుఃఖముగా, అనారోగ్యముగా వేధిస్తూ ఉంటున్నప్పటికీ ఈ పరిస్థితులు నన్ను ఏమి చెయ్యలేవు అని విశ్వాసముతో ఆయన అడుగుతున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, విశ్వాసముతో దేవునికి మొరపెట్టినప్పుడు తప్పక ఆయన సహాయము చేయగలిగినటువంటి దేవుడు అని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. చాలామంది జీవితాలు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. వారు ఉన్నటువంటి కన్నీళ్ళలో నుంచి, దుఃఖములో నుంచి, చెరసాలలో నుంచి, సింహపు బోనులలో నుంచి, అన్యాయముగా వేయబడినటువంటి శిక్షల నుంచి వారు నిస్వార్థముతో ధైర్యముగా నిరీక్షణను కోల్పోకుండా మొరపెట్టినప్పుడు, కన్నీరు విడుస్తూ ప్రార్థించినప్పుడు తన రోగములను సైతము జయించగలిగినటువంటి చరిత్ర బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఈ ఉదయకాల సమయమున నీ సమస్య ఎంత పెద్దది కావచ్చు, నీ బలహీనత ఎంత పెద్దది కావచ్చు, నీకు వచ్చిన రోగము ఎంతో పెద్దదై ఉండవచ్చు, నీ కుటుంబంలో వేధిస్తున్నటువంటి సమస్యలు ఎంత గొప్పవైనా ఉండవచ్చు, నీకు సురక్షితమైనటువంటి, క్షేమకరమైనటువంటి, సమాధానకరమైనటువంటి జీవితాన్ని ఇవ్వలేని పరిస్థితులు నీ చుట్టూ నిన్ను నెట్టివేస్తూ తల్లడిల్ల చేస్తూ ఉండవచ్చు నీ ప్రాణాన్ని. నీవు ధైర్యమును కోల్పోవద్దు. ఆ స్థితిలోనే నిలబడి, ఆ కన్నీటిలోనే, ఆ దుఃఖములోనే, ఆ బాధలోనే, ఆ ఎడబాటులోనే, ఆ తరమబడుతున్నటువంటి స్థితిలోనే, ఆ అనారోగ్యంలోనే నీ ఒక్క ఒక్కసారి దేవుని వైపు చూడడం మొదలుపెట్టు. దేవుడు తన అద్భుత కార్యాలను జరిగిస్తూ ఉంటాడు. ఒక్క వ్యక్తిని నేను జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. కలువరి సిలువలో యేసుక్రీస్తు ప్రభుల వారితో సహా అక్కడ వేలాడు వేలాడుచున్నటువంటి దొంగ, సిలువ వేయబడినటువంటి దొంగ, అతడు ఒక దొంగ అనే పేరే మనకు జ్ఞాపకం చేస్తుంది. అతడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు, అలాంటి యథా ఎలాంటి పరిస్థితులను బట్టి ఆ సిలువకు వచ్చినాడు, అతని జీవితం ఏమై ఉంది, అతని మానవత్వము, అనే అతని బ్రతుకంత ఏమై ఉంది అనేది ఆలోచన చేసినప్పుడు అతడు కూడా తన జీవితాన్ని తెల్ల తల్లడిల్ల చేసుకుంటూ ఉంటున్నాడు. తన ప్రాణము తల్లడిల్లిపోతూ ఉంటుంది. ఎందుకు తెలుసా? ఇది కొద్ది క్షణాలలో నేను పాతాళంలోనికి వెళ్ళిపోతాను, కొద్ది క్షణాలలో నేను నరకంలోనికి వెళ్ళిపోతాను, కొద్ది క్షణాలలో మండుచున్న అగ్నిగుండంలోనికి వెళ్ళిపోతాను. ఈ సమయాన్ని నేను దుర్వినియోగం చేసుకోవద్దు, ఈ సమయాన్ని నేను నిర్లక్ష్యం చేసుకోకూడదు, నా నిరీక్షణను నేను కోల్పోకూడదు, నేను ఒప్పుకోవలసిన, నేను చెప్పుకోవలసినటువంటి పరిస్థితిని చెప్పుకోకుండా నేను ఆపివేయకూడదు అని ఆ సిలువలో వ్రేలాడుచున్నటువంటి యేసు వైపు తన ప్రాణము తల్లడిల్లుచున్నప్పటికీ, కృంగిపోతున్నప్పటికీ, తన స్థితిగతులు తనకు గుర్తొస్తున్నప్పటికీ, తన ప్రాణము నొప్పించబడుతూ ఉంటున్నప్పటికీ ఆయన అడుగుతున్నటువంటి మాట, అయ్యా నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోవా. ఆయన తల్లడిల్లిన హృదయాలను లేవనెత్తగలిగినటువంటి దేవుడు. ఈరోజు నీ స్థితిలో నుంచి, నా స్థితిలో నుంచి, మన స్థితిలో నుంచి మనం మొరపెట్టినప్పుడు ఆయన ఆలకించేటటువంటి దేవుడు. అందుకే దావీదు జీవితంలో ఆయన భద్రతను ఎక్కడ వెతుకుతున్నాడు అంటే, దేవునిలో నాకు భద్రత ఉంది, నా కుటుంబము నన్ను తరవవచ్చు, నా ఆరోగ్యము నాకు సహకరించవచ్చు, సహకరించకపోవచ్చు, నా చుట్టూన్నటువంటి నా అనేవారు నాకు ధైర్యం ఇవ్వకపోవచ్చు, నన్ను సృష్టించినటువంటి సృష్టికర్త నన్ను లేవనెత్తగలిగిన వాడు అని ఆయన వైపు చూడగలిగినాడు. ఇక్కడ ఈ దొంగ తానున్నటువంటి క్లిష్ట పరిస్థితుల్లో తాను నెట్టివేయబడుతూ తల్లడిల్లుచున్నటువంటి పరిస్థితుల్లో దేవుని వైపు చూసి అడిగినప్పుడు జవాబిస్తున్నటువంటి మాట ఏంది తెలుసా? నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ప్రా తల్లడిల్లినటువంటి ప్రాణాలను, కృంగిపోయినటువంటి ప్రాణాలను, అలసిపోయినటువంటి బ్రతుకులను బాగు చేయగలిగిన వాడే యేసుక్రీస్తు ప్రభు అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఉదయకాల సమయంలో ఏ పరిస్థితులను బట్టి నీ ప్రాణము తల్లడిల్లుచూ ఉన్నదో, ఏ పరిస్థితులను బట్టి మనశ్శాంతిని కోల్పోతూ ఉంటున్నావో, ఏ పరిస్థితులను బట్టి అలసిపోతూ ఉంటున్నావో, ఏ పరిస్థితులను బట్టి నేను ఇందులో నుంచి బయటకు రాలేనా అని బాధపడుతున్నావో, ఆ స్థితిలో నుంచి లేవనెత్తడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయమున నీవు ఈ విధంగా అడగగలుగుచున్నావా? దేవా, నా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతములో నుంచి, ఈ స్థితిలో నుంచి, పరిస్థితులలో నుంచి నేను నీకు మొరపెట్టుచూ ఉంటున్నాను. నేను ఎక్కలేని ఎత్తైన కొండపైన నన్ను ఎక్కించుము అని, నన్ను ఈ స్థితిలో నుంచి లేవనెత్తుమని, ఈ పరిస్థితిలో నుంచి లేవనెత్తుమని మనం ప్రార్థించగలుగుతున్నామా? ప్రార్థించిన ప్రతి జ ప్రార్థనకు జవాబు అందించే దేవుడని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ ఉదయకాల సమయంను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నా. నిజమే ప్రభువా, మేము ఏ స్థితిలో ఉన్న అనారోగ్యము కావచ్చు, బాధలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అవమానాలు, నిందలు కావచ్చు, ఏ స్థితిలో నుంచి మేము మొరపెడుతూ ఉంటున్నామో ఆ స్థితిలో నుంచి నీవు లేవనెత్తే దేవుడవు అని మా ప్రాణములు తల్లడిల్లుచుండగా మేము విశ్వాసముతో అడుగుతూ ఉండగా ధైర్యపరచగలిగిన దేవుడవని ఉదయకాల సమయం నీ వైపుకు చూస్తూ మా హృదయాలను తెప్పడిల్లో చేసుకొనుచూ ఉండగా నీ నడిపింపును దయచేయమని, ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతిబిడ్డ నింపుమని, కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అనారోగ్యములతో ఉన్నటువంటి బిడ్డలను స్వస్థపరిచి దీవించుమని, నీవే వారి చేతుల కష్టార్జితములను, వారి ఉద్యోగములను, ప్రయాణాలను, పంట పొలాలను, పాడి పశువులను దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయన నిత్య సమాధానము మనందరికీ తోడు నిండై దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.